నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా రాజేష్. ఏం లేదు, నాకు ఇప్పుడు ఆ పట్రపల్లిను మనకు పట్రపల్లి దగ్గర లక్కనపల్లి ఉంది కదా, కోట నక్కనపల్లి మన రోడ్డు పోతా ఉంది కదా,
నక్కన నక్కనపల్లి ఎక్స్ప్రెస్
అక్కడ ఈ మన ఒక సప్లై ఛానల్ ఒకటి వస్తూ ఉంది.
బైపాస్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్.
ఏడ కర్ణాటక నుంచి సప్లై ఛానల్ వస్తుంది, ఆ రెండు మూడు చెరువులకు అదే పోతుంది. నక్కనపల్లికి రోడ్డు క్లోజ్ అవుతా ఉంది. ఉమ్. ఆ ప్రొవిజన్ ఇవ్వండి, ఎందుకంటే సప్లై ఛానల్ మనం ఆపడానికి లేదు. ప్లస్ రోడ్డు కూడా ముందు ఆడ పోతా ఉండిందో ఆ రోడ్డు వాళ్ళకు ఇబ్బంది లేకుండా నక్కన నక్కనపల్లి వాళ్ళకు రోడ్డు ప్రాబ్లం వస్తుంది. ఓకే, ఆ రెండు కన్సిడర్ చేయండి. Okay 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 okay.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.